లేదు, ఆల్రెడీ చెప్పేసింది. హాయ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను పరమాత్ముడు మనకి ఉపదేశించారు. ఆ ఉపదేశాలను మనస్సుని కట్టడి చేయడానికి, కట్టడి అన్నదానికన్నా కూడా మనస్సుని పరమాత్మ తత్వంతో నింపడానికి అని చెప్పుకోవడం బాగుంటుందేమో. అలాగా మనం సాధన చేస్తూ వస్తూ ఉన్నాం. ఆ ఇప్పటి వరకు రోజుకొక అధ్యాయం, రోజుకొక శ్లోక వివరించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజు తొమ్మిదో అధ్యాయం నాలుగో శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ తొమ్మిదో అధ్యాయం ఏం చెప్పుకున్నాం మనం? పరమగుహ్య యోగము అని చెప్తూ ఉంటారు, లేదా రాజవిద్య రాజగుహ్య యోగము అని అంటూ ఉంటారు. అసలు ఈ ఈ రహస్యం ఎక్కడ ఉంది అంటే నీలో ఉంది. దీనికి అర్థం అదే. రహస్యమైన విద్య, చాలా రహస్యమైన విద్య. ఏం ఆ రహస్యం ఎక్కడ ఉంది? నీలో ఉంది. నీలో ఉన్న రహస్యాన్ని భేదించి స్వచ్ఛమైన ఆ పరమాత్మ తత్వాన్ని బయటికి తీసుకురావడమే ఈ అధ్యాయంలో నీకు చెప్పే విశేషాంశాలు. అందుకనే పరమాత్ముడే ముందుగా మొదలుపెట్టి చెప్తూ ఉన్నారు. అర్థమైందా? అంటే అసలు దీన్ని అర్థం చేసుకోవాలి అంటే మీకు ఎలాంటి దృష్టి కావాలి? దృష్టి అంటే ఆలోచనా శక్తి లేదా జ్ఞానం, జ్ఞాన చక్షుతో చూడాలి. మనం సాధారణంగా మనం మన మనం అంటూ ఉంటాం కదా, వెటకారంతో కానీ లాజిక్ కానీ ప్రూఫ్లు సిస్టమ్లు చూపించారనుకోండి, మీరు చెప్పండి, మీరు చెప్పేవన్నీ నిజమని ఎవరైనా ప్రూఫ్ చూపించగలరా? నమ్మకం. అవునా? నమ్మకం తప్ప ఎవరైనా ప్రూఫ్ చూపించగలరా? ఎంత పెద్ద వాళ్ళ విషయాలైనా సరే ప్రూఫ్ లేదు. అది వాళ్ళ అనుభవం, వాళ్ళ మీద మనకున్న నమ్మకం. ఆ నమ్మకం యొక్క మూలాలు ఏంటి అని తెలియచేసేదే రాజవిద్య. అసలు నువ్వు ఎందుకు నమ్ముతున్నావు ఒక విషయాన్ని? అసలు దైవం నీ లోపల ఉంది అని ఎలా నమ్మగలవు? నమ్మడానికి నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలేంటి? నీలో నిజంగా దైవతత్వం ఉంది, కానీ నువ్వు రాక్షసుడిలాగానో లేకపోతే సర్వసాధారణమైన స్వార్థపూరితమైన మనిషిలాగానో ఎందుకు ప్రవర్తిస్తున్నావు? ఆ దైవతత్వాన్ని నువ్వు ఎలా మర్చిపోయావు? ఆ దైవం అనే రహస్యాన్ని నువ్వు ఎలాగ ఛేదించగలవు? ఎలా పట్టుకోగలవు? ఇవే చెప్తూ ఉన్నారు పరమాత్ముడు. అందుకని లాజికల్ మైండ్ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా పరమాత్ముడు దొరకడు. ఆల్రెడీ మనకి చెప్పి ఉన్నారు అంతకు ముందు అధ్యాయంలో. ఎవరు ఎవరికైతే పూర్తి జ్ఞానం ఉందని చెప్పి భావన చేస్తారో వాళ్ళు దైవాన్ని చూడలేరు. ఎందుకని? వాళ్ళకున్న జ్ఞానం చాలా పరిధి చాలా తక్కువ. వంద మంది ఉన్నారండి. ఆ వంద మందిలో ఒక పది మంది బాగా తెలివైన వాళ్ళు. అవునా? ఇక్కడ నువ్వు వంద మందినే చూస్తున్నావు. ప్రపంచం మొత్తం మీద ఎంతమంది ఉన్నారండి?
అంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో కావచ్చు, ఇలా ప్రవచనం చెప్పే లేదా మనం ఇలా సత్సంగం చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళల్లో వీళ్ళ తెలివితేటలు ఎంతవరకు? ప్రపంచం మొత్తంలో ఉన్న అందరిలోనూ నువ్వు పదో ర్యాంక్లో ఉండగలవా? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ పోటీ ఒకే దానికి పోటీ చేసి వాళ్ళందరి మీద నువ్వు గెలిచి నువ్వు పదో ర్యాంక్లోనో ఒకటోనో మూడోనో ఉంటే అప్పుడు నువ్వు గొప్పవాడివని అంగీకరిస్తారు. కానీ అలా ఉండలేమే, అలా చేయడానికి అవ్వదే. అది తెలియచేయడానికే కదా ఒక గురువు దగ్గర నేర్చుకున్న అర్జునుడు గురువుని ఒక రకంగా తన విద్య కోసం అబద్ధం చెప్పి నేర్చుకున్న కర్ణుడు, గురువు ఈ విద్య నీకు పనికిరాదు అని చెప్పినా కూడా తన స్వయం శక్తితో గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఏదో యాస్ట్రల్ వరల్డ్ ని యూజ్ చేసుకొని జ్ఞానం నేర్చుకునే ఏకలవ్యుడు. ఈ ముగ్గురు విశేషాంశాలు మీకు తెలిస్తే తెలిసింది కదా. మరి ముగ్గురిని కంపేర్ చేసుకుని చూడండి, ఎవరు గెలిచారు? ఎవరికైతే గురువు అనుగ్రహం ఉందో వారే గెలిచారు. గురువు అంటే ఎవరు? లోపలున్న దైవం. ఆ దైవం ఏం చెప్తుంది అది తెలుసుకోవడమే ఈ భగవద్గీత ఉపదేశం అనా. సో కాబట్టి ఈరోజు ఈ నాలుగో ఆ శ్లోకాన్ని వివరించుకునే ముందు ముందుగా ఒకసారి పట్టించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ అమ్మ.
మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? సమస్త జగత్తు అవ్యక్త రూపం నాచే ఆవరించబడుచున్నవి. జీవులు నాయందు ఉన్నను కానీ నేను వారి యందు లేను. క్లియర్ గా చెప్పేశారు. అందరూ మనం పరమాత్మ యొక్క అంశలమే. వేదం అదే చెప్తుంది, శాస్త్రం అదే చెప్తుంది, చాలా మంది గురువులు అదే చెప్తున్నారు, నువ్వే దైవం అంటున్నారు, అన్ని కరెక్ట్. కానీ అందరిలో ఉన్న దైవంలో ఆయన ఉండడట. అదేంటి? నేను మీకు మళ్ళీ ఎందుకు ఇవి మనం జ్ఞాన విజ్ఞాన యోగానికి వెళ్ళాలి, ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకని విజ్ఞాన సహిత జ్ఞానం మాత్రమే పరమాత్ముని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. జ్ఞానమున్నా నీకు ఉపయోగపడదు. విజ్ఞానంతో కూడిన జ్ఞానం, అసలు తత్వం పరమాత్మ తత్వం పట్ల నీకు జ్ఞానం లేదనుకోండి, అది విజ్ఞానం ఉన్నా అది అని గుర్తించగలిగే శక్తి ఉండదు. సో వీటన్నిటికీ ఏడో శ్లోకం, ఏడో అధ్యాయంలో నాలుగో శ్లోకం, ఐదో శ్లోకం ఇవే కదా చెప్పారు.
అవునా? అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? అంతటా నేనున్నాను, కానీ ఆ అంతటా ఉన్న దానిలో నేను ఉండను. అదేంటి నేను ఉండి లేనట్టు? చివరి ఆఖరిలో ఏమంటారు? నేను వాటి యందు స్థితుడై ఉండను అని అర్థం చేసుకోవాలి. అంటే మీ అందరిలో దైవం ఉన్నారు, కానీ మీ ఆలోచనలో, మీ కోరికల్లో, మీ మోసాలలో, లేకపోతే మీ కర్మల్లో పరమాత్ముడు లేడు. క్లారిటీ వచ్చిందా? అందరిలోనూ దైవం ఉన్నాడు. దైవం అనే శక్తి, ఆ చైతన్యమే లేకపోతే మీరు ఈ శరీరాలతో ఉండరు. ఓకేనా? ఆ ప్రాణాన్ని నిలబెట్టే శక్తియే దైవము. ఇది క్లియర్. సో అందరం బతుకున్నామంటే దైవం ఉన్నాడు. కానీ అందరి కోరికలు ఒకేలా ఉన్నాయా? అందరూ ఒకేలా ఉన్నారా? ఎందుకు అందరూ ఒకే కోరిక కోరుకోరు అంటే, మనల్ని నిలబెట్టిన మన లోపల నేను అనే అహంకారం మనకు ఉంటుంది అందరికీ. ఆ అహంకారాన్ని ఆధారం చేసుకుని నీ కోరిక కానీ, నీ స్థితి కానీ, నీ సాధన కానీ, నీ ఉన్నతిని కానీ, లేదా నీ భోగం కానీ, నీ ఆరోగ్యం కానీ, నీ కర్మ కానీ, నీ జన్మలు కానీ సర్వము ఆధారపడి ఉంటాయి. సో అప్పుడు నువ్వు దైవం వేరే ఉన్నాడా? నీలో ఉన్నాడు, కానీ నీ కోరికల్లో ఆయన ఉన్నాడా? లేడు. ఆయనే గనక ఉంటే నువ్వేమంటావు? లోకా సమస్త సుఖినో భవంతు. ఏముందయ్యా నీ చెట్టు నీడైనా కూర్చోగలుగుతావు. అవునా? అక్కల్కోట మహారాజ్ లాగా ఆయన తీసుకెళ్లి రాజభవనంలో కూర్చున్నా అంతే కూర్చున్నాడు, చెట్టు కింద కూర్చోపెట్టినా ఆయన నార్మల్ గానే ఉన్నాడు. మరి నువ్వు రాజభవనంలో కొంతవరకు ఉంచి నిన్ను బాగా చూసుకొని తర్వాత గెంటేశారనుకోండి, అప్పుడు ఏమంటారు? మిమ్మల్ని గెంటేశారు, బాగా చూసుకున్న తర్వాత మిమ్మల్ని గెంటేశారు. గెంటేస్తే ఏమంటారు? బాధపడతారా? ఎందుకు గెంటారు వాళ్ళు, మాకు అన్యాయం చేశారంటారా? కానీ పరమాత్ముడు అనడే. అందుకని అక్కల్కోట స్వామి ఎప్పుడు ఏం అనలేదే నన్ను గెంటారని. ఎందుకంటే ఆయన అంతటా ఉన్నారని ఆయన స్థిరమై స్థితుడై ఉన్నాడు. కానీ నువ్వు అలా ఉండవే, నువ్వు నిందిస్తావే. ఇప్పుడు అర్థమైంది కదా? మిమ్మల్ని వదిలి ఒకళ్ళు వెళ్ళిపోయారనుకోండి, ఇప్పుడు ఎవరిని మనం నిందిస్తున్నారు, మీరు ఒకళ్ళని నిందిస్తున్నారు, లేదా మీరు ఒకటి ఇది చేస్తున్నారు అని అంటే ఏంటి? ఇంకా ఎక్కడున్నావు నువ్వు? నేను అనే దానిలోనే ఉన్నావు, బాగా కూరుకుపోయి ఉన్నావు. మరి అప్పుడు అక్కడ పరమాత్ముడు స్థితుడై ఎలా ఉంటాడు? పరమాత్మ స్థితి ఏంటి? సర్వత్రా అంగీకారమే.
అంగీకారం కాకపోతే ఇంకా ప్రాక్టికల్గా ఆలోచించండి. బాగా డబ్బున్న వాళ్ళు వంద కోట్లు పెట్టి గుడి కట్టారు. ఓ మాది డబ్బులున్న వాళ్ళు ఒక కోటి రూపాయలు పెట్టి గుడి కట్టారు. ఏమీ డబ్బులు లేని వాళ్ళు ఒక మట్టి బొమ్మను తెచ్చుకొని పెట్టుకున్నారు. అన్ని దగ్గర బొమ్మలు ఒకటే, అందరూ అదే ప్రసాదం, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ, కానీ అందరం తినేవే పెడతారా తిననివి పెడతారా? మరి పరమాత్ముడు అన్ని చోట్ల ఉన్నాడా లేదా? మరి కానీ అన్ ఆ ఎక్కడ అలాంటి డబ్బులు ఉన్నాడు కదా అని అక్కడే స్థితిలో ఉన్నాడా? ఏమీ లేని వాడి గుడిసెలో కూడా పరమాత్ముడు బొమ్మ ఉంటే ఆయన అక్కడ ఉన్నాడు. అందుకనే గురువులు చెప్తారు, రామ అంటే చాలట, అక్కడ హనుమంతులు వారు ఉంటారట. ఎందుకని? రామ్ అనే పదంలో ఆయన ఉన్నారు. అని నువ్వు డబ్బున్న వాడివా, నువ్వు డబ్బు లేని వాడివా, లేకపోతే నువ్వు అమ్మాయివా, నువ్వు అబ్బాయివా, లేకపోతే నువ్వు అందంగా ఉన్నావా, నువ్వు అందంగా లేవా, లేకపోతే నువ్వు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నావా, లేకపోతే నువ్వు ఇవి ఏమి సంబంధం లేదు. ఆయనకి దేంతో సంబంధం? రామ. రామ వైకుంఠ రామ కోదండ రామ పిలిస్తే చాలా వచ్చేస్తుంట, చాలా ఆయనకి అదే చాలు. అలాగా రామతత్వం, రామ అనే శబ్దం ఎక్కడ వినిపిస్తే అక్కడ హనుమంతుల వారు వచ్చి కూర్చుంటారట. నువ్వు అలా ఉండగలవా? మీకన్నీ కొలతలు, అవునా? లెక్కలు, హోదాలు, అన్ని చూసుకుంటారు కదా. లైక్ ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారనుకోండి, ఏమేమి చూస్తారు? You all calculations కదా. ఇలాంటి వాళ్ళు కావాలి, ఇలా ఈ వయసులో ఉన్న వాళ్ళు, ఈ డబ్బు ఉన్న వాళ్ళు, ఈ అందం ఉన్న వాళ్ళు, ఈ చదువుకున్న వాళ్ళు, లేదా ఇంత ఉద్యోగం ఇంత జీతం వచ్చేవాళ్ళు, లేదా ఇలాంటి ఒక కుటుంబం ఉన్న వాళ్ళు, పేర్లు పెడతారు కదా. కానీ నీలో దైవాన్ని చూసారా అనుకోండి, ఎలాంటి వాళ్ళైనా ఎదుటి వారి దైవాన్ని చూసారనుకోండి, ఆ బంధానికి వయసు, తారతమ్యం ఇవన్నీ ఉంటాయా? ఉండవు కదా. చూడనప్పుడే కదా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మన అందరూ లోకంలో అన్ని చూస్తారు కనుక అందరిలోనూ దైవతత్వం అయితే ఉంటుంది, కానీ దైవం స్థిరంగా ఉండడు, స్థితుడై ఉండడు, చూస్తూ ఉంటాడు అంతే, ఆయన ఏమీ చేయడు. ఎందుకని నీకు వ్యతిరేకంగా చేస్తే నువ్వు మీ తల్లిదండ్రులను ఒప్పుకుంటావా?
చేస్తేనే కదా ఇప్పుడు తల్లిదండ్రుల మీద ద్వేషం వచ్చేది, కోర్టు మీద కేసులు వేసేది. కాబట్టి ఆయన ఎందుకు వచ్చిందిరా, నా పిల్లలు ఏదో చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకొని నన్ను పిలిచినప్పుడు నేను వస్తానని కూర్చుంటాడు అంతే. ఏమీ పట్టించుకోడు, ఏమీ పట్టించుకోడు, అన్నీ చూస్తూ ఉంటాడు. ఏది నిన్ను కష్టపెట్టడు. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఆయన స్థితి అయి ఉండడన్న ఎందుకన్నా అంటే నువ్వు కష్టపడుతున్నప్పుడు ఆయన ఏమీ చేయలేడు. ఎందుకని? అది నువ్వు చేసుకున్న ఫలితం, మరి నువ్వు అనుభవించాలి కదా. అయినప్పటికీ నువ్వు రాధా కృష్ణ క్రి రాధ అని పిలిస్తే చాలట, దా ముగించక ముందే కృష్ణ చైతన్యం అక్కడికి వచ్చి ఉంటదట. ఆ దా అనేది కూడా ముగ అవసరంలా, రాధ అనే లోపల వచ్చేస్తాడట. ఎక్కడో గోలోకంలో ఆయన పనులు ముగించుకుని ఎవరో పిలిచారు కదా అని అలా వచ్చేస్తాడట. ఆ వచ్చిన వాడిని ఇక్కడ స్థిరంగా ఉంచాలి అంటే ఎప్పుడు ఉంటాడు? ఇప్పుడు ఆలోచించండి. నిరంతరం నీ నోటెమ్మట రాధా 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 ధారలా కురుస్తూ ఉంటే ఆయన ఇంక వదిలి వెళ్ళడం ఎక్కడ కుదురుతుంది? వెళ్ళడు. వెళ్ళడు కనుకనే నువ్వు ఆ గోలోక కృష్ణుని పొందగలుగుతావు. ఇప్పుడు స్థిరపరుచుకోవాలంటే ఏం చెయ్యాలి? క్లారిటీ వచ్చింది కదా. కానీ మనం ఏం చేస్తాం మీరు చెప్పండి? రోజు మొత్తం మాట్లాడుతున్నాం కదా, మాటల్లో ఏం చేస్తున్నాం? కొంచెం మంచిగా మాట్లాడతాం, తర్వాత కొంచెం మనకు నచ్చినట్టు మాట్లాడతాం, తర్వాత కొన్ని నువ్వు నమ్మకాలకి వ్యతిరేకంగా ఉంటే వ్యతిరేకంగా మాట్లాడతావు, ఇంకొంచెం లోపలికి వెళ్తే నీకు కోపం వచ్చిందా తిట్టేస్తా. అవునా కాదా? తిట్టేస్తావు, అరిచేస్తావు. సో కాబట్టి ఏమైతుంది అక్కడ? పాపం కృష్ణుడు నువ్వు పిలిచినప్పుడల్లా వస్తాడు, వెళ్ళిపోతూ ఉంటాడు, పిలిచినప్పుడల్లా వస్తుంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ స్థిరంగా ఉండాలి అంటే ఈ మాటలన్నీ ఆయన కోసమే మాట్లాడాలి, ఈ కర్మ అంతా ఆయన కోసమే చేయాలి, ఈ ఆలోచన అంతా ఆయనే ఉండాలి. ఇంతలా స్థిరపరచుకోగలిగే మనస్సు నీకు ఉండాలి. ఆ మనస్సులోని ఆలోచనలు అలా ఉండాలి. ఆ ఆలోచనలో ఉన్న భావం నిన్ను అలా ప్రేరణ చేయాలి. ఆ భావం వెనుక మూలతత్వాన్ని మీద నీకు అపారమైన ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ నిన్ను ఆ పరమాత్ముడి దగ్గరికి చేరుస్తుంది. సో కాబట్టి మీరందరూ ప్రశ్న వేస్తూ ఉంటారు, మీ పిల్లలు అడుగుతూ ఉంటారు, అమ్మ అందరూ ఒకేలాగా ఎందుకు ఉండరు?
ఒకేలాగా ఎలా ఉంటారు? ఇక్కడ మీకు ఒక కథ చెప్పి ముగించేసుకుందాం ఈరోజు అధ్యాయ. ఒకరోజు ఒక రాజుగారు అన్నట. ఆ రాజుగారు అన్నారట, నాకు దేవుడు అనేవాడు సర్వత్రా ఉన్నాడని ఎవరైనా నాకు చూపించగలరా? నాకు నమ్మకం లేదు అన్నాడు. సో ఎవరైనా చూపించే వాళ్ళు ఉన్నారా అన్నట. ఆ చూపించే వాళ్ళు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేశారు. ఓ రోజు ఒక సాధువు వచ్చాట. ఆయన అందరినీ ఇదే అడుగుతాడు, దేవుణ్ణి ఎక్కడ చూపిస్తాం అయ్యా, ఉన్నాడు, ఇదిగో చూడండి ఈ పదార్థం ఎలా కదులుతుంది, ఇప్పుడు నీ చెయ్యి ఇలా లెగుస్తుంది అంటే ఒక శక్తి కావాలి, ఆ శక్తి నువ్వు చూపించగలవా? ఆ అంటే ఆ రాజు అంటాడు, నేను కావాలనుకుని నేర్పుతున్నా, నాలో లోపల ఉన్న శక్తి ఉంది కాబట్టి అందుకని నా జయలేసింది, లేదా నేను యుద్ధం చేస్తున్నా, నేను రాజ్యం చేస్తున్నా, కాబట్టి ఇది దైవత్వం కాదంట. ఇలాగా ఎవరికి ఉండే వితండవాదం వాళ్ళకు ఉంటది కదండి, అవునా? గుడిని మింగే వాళ్ళు ఒకళ్ళు ఉంటే గుడిలో లింగాన్ని మింగే వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. మనం కంగారు పడక్కర్లా, ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలా జరుగుతుంటది. కాబట్టి బాగా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకున్న వాళ్ళు ఎక్కువ సార్లు కింద పడిపోతూ ఉంటారట కదా. వాళ్ళు వాడిని చూడటానికి చాలా మంది లోకంలో ఉన్న వాళ్ళందరూ ఓ అసలు ఎంత తెలివి, ఎంత గొప్ప, ఎంత ఇది అని వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతుంటారు. కానీ వాస్తవానికి అది తెలివి కాదు, అతి తెలివి, అజ్ఞానం. ఎదుటి మనిషిని మనిషిగా చూడకుండా బొమ్మల్లా చూసే వాళ్ళని ఏమంటాం? ఎదుటి మనిషి యొక్క రూపాన్ని చూసే వాళ్ళని మనిషిగా చూడకుండా, ఆ మనిషి యొక్క తత్వాన్ని చూడకుండా, ఆ లోపలున్న భావాన్ని చూడకుండా ఒక రూపాన్ని చూసే వాళ్ళని ఈ యొక్క జ్ఞానం ఏమంటాం చెప్పండి? ఒక ఫిజిక్స్ చదివిన ఒక మాస్టర్ ఉన్నారు, ఒక సైంటిస్ట్ ఉన్నారు, అలాగే దాన్ని ఉపయోగించుకుని ప్రొడక్ట్ తయారు చేసే ఒక ఏంటి వ్యాపారవేత్త ఉన్నాడు. వీళ్ళందరికీ మూలాధారం ఫిజిక్స్ అనే కాన్సెప్ట్, ఆ సబ్జెక్టు, దాని మీద ఉన్న కాన్సెప్ట్స్ ఇవన్నీ. కానీ వీళ్ళందరికీ ఒకేలాంటి జ్ఞానం ఉందా? ఏమీ తెలియని ఒక అతను వీళ్ళందరూ వచ్చి జ్ఞానంతో ఉన్న అతనితో పనులు చేయించి డబ్బులు సంపాదిస్తుంటాడు. అతనికి ఏమైనా ఈ కాన్సెప్ట్ మీద పూర్తి అవగాహన ఉందా? మీరు చెప్పండి. లేదే. కానీ బాగా చదువుకుని మీ మేధావులు అన్న వాళ్ళందరితో పనులు చేయించి డబ్బులు సంపాదిస్తుంటాడు. కాబట్టి మనం గొప్ప వాళ్ళం, మనం తెలియగల వాళ్ళం అని అనుకోవడం చాలా అవివేకం. తెలివి ఈ జీవితాన్ని పోషించుకోవడానికి ధర్మంగా, తెలివి నిన్ను నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళని సరిగా ఆనందంగా ఉంచుకోవడానికి, ఇలాంటి వాటికి మాత్రమే పరిమితం. పరమాత్మని తెలుసుకోవడానికి ఈ తెలివి పనికి రాదు. ఓకేనా? సో ఈ రాజుగారు కూడా అందరిలాగానే వితండవాదం వేస్తున్నట. ఒకరోజు ఒక సాధువు వచ్చాట. ఆయన అన్నట, నాకు మీరు సాధువు కదా, మీరు దేవుణ్ణి చూసారా అంటే, దేవుడు అన్ని చోట్ల ఉంటాడయ్యా, ఆ ఒక దగ్గర ఉండేదేముంది అని అన్నాడు. అయితే నిరూపించండి అన్నట్టు. సరే ఏదో ఒక ఆవును తీసుకురండి అన్నట్టు. ఆవును తీసుకొచ్చు, పాలు పితకండి ఆ రాజుగారు అంటే, రాజుగారు ఎందుకు చేస్తాడు పని అతనే పాలు ఆవును తీసుకొచ్చాడు. ఆ పని అతనికే చెప్పాడు, పాలు పితికాడు. ఇప్పుడు ఆ పాలు తీసి ఇందులో వెన్న ఉందా అన్నట్ట. రాజుగారు అన్నారంట, మా రాజ్యంలోని గోవులను మేము చాలా గౌరవంగా ప్రేమగా చాలా బలంగా పెడతాము, ఖచ్చితంగా ఆ పాలల్లో వెన్న ఉంటుంది అని. వెన్నుంటే చూపించండి అని. వెన్న ఎలా ఉంటుందని ఎలా చూపిస్తాము? వెన్న ఉంటే పాలల్లో చూపించండి అని అడిగాట. ఎలా చూపిస్తారు? పాలల్లో అది కలిసిపోయి ఉంటుంది, వెన్న రావాలి అని అంటే ఏదో ఒక ప్రక్రియ చేయాలి. ఇప్పుడు అనుకోండి పచ్చి పాలల్లో కూడా వెన్న తీస్తున్నారు. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు? పాలు తోడు పెట్టి మీగడ తీసి ఆ మీగడ చిలికి అందు వెన్న తీసేవాళ్ళు. సో ఏదైనా పచ్చి పాలనైనా చిలకాల్సిందే, చిలికితేనే వెన్న వస్తుంది, అవునా? అలాగే తోడు పెట్టి మీగడ తీసినా చిలకాల్సిందే. చిలకకుండా నీకు వెన్న తీయగలవా అని అడిగింది. లేదు. ఇందులో వెన్న కలిసిందని ఎలా చెప్పగలుగుతావు? అలాగే అన్ని చోట్ల పరమాత్ముడు ఉన్నాడు అని నువ్వు ఎలా చెప్పలేవు? నీ జ్ఞానం నువ్వు పెంచావు కాబట్టి ఈ ఆవులో పా వెన్న ఉంది అని నువ్వు చెప్తున్నావు. అలానే నేను ఈ పరమాత్ముడే ఈ సృష్టిని సృష్టించాడని నమ్ముతున్నాను, నాకు ఆ జ్ఞానం ఉంది కాబట్టి సర్వత్రా పరమాత్ముడు ఉన్నాడు అని చెప్పట. రాజుగారు ఏం మాట్లాడలేదు, కానీ నమ్మాడో నమ్మలేదో మనకు తెలియదు కదా. ఇలా చెప్తూ ఉంటారు. ఎందుకని మనం నమ్మం కదా, నమ్మేదే లేదు అస్సలు. ఎందుకని నేను అనేది ఎక్కువ ఉంటుంది మనిషిలో. ఆ నేను వదిలేసుకోవడమే సాధన. కాబట్టి సర్వత్రా పరమాత్ముడు ఉన్నాడు. ఆ పరమాత్ముని స్థిరపరచుకోవాలి అంటే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకాల అక్షర స్వరూపం నేనే, ఆ అక్షరం ద్వారా పరంధామను చేరుకోగలవని మీకు ఆధారం ఇవ్వడానికి మళ్ళీ ఒక్కసారి ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. ఏంటని? నీ మాట. పైకి బాగానే మాట్లాడతాం, అమృతం కురుస్తూ ఉంటుంది. ఆ అమృతం నిజమా కాదా అన్నది లోపల మీకే కదా తెలుసు, అవునా? సో ఆ మాట మాట సరి అయ్యి అంటే నీ లోపల భావము, నీ లోపల ఉన్న సర్వత్రా నీలోని అహంకారము పరమాత్ముని యందే ఏకీ భావంతో నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ తత్వంలో జీవిస్తున్నప్పుడు మాత్రమే స్థిరమవుతాడు. అప్పుడు మాత్రమే నువ్వు దైవతత్వాన్ని తెలుసుకోగలుగుతావు. అప్పటి వరకు నువ్వు ప్రయత్నించినా తెలిసినట్టే ఉంటుంది, తెలియదు. అనుభవంలో ఉన్నట్టే ఉంటుంది, అనుభవంలో ఉండదు. మీకు నచ్చినప్పుడు, మీకు కలిసి వచ్చినప్పుడు పరమాత్ముడు ఉన్నాడని, మీకు నచ్చినప్పుడు నచ్చనప్పుడు కలిసి రానప్పుడు పరమాత్ముడు లేడని ఎలా అంటూ ఉంటామో అట్లానే అస్థిరమైన స్థితిలో ఉన్నాడని నీ భావన ఉంటుంది.
మరొక్కసారి చెప్తున్నా, నీ భావన ఉంటుంది. కానీ పరమాత్ముడు సర్వత్రా ఉంటాడు, సర్వదా చూస్తూ ఉంటాడు. శిక్ష అయినా, శిక్షణ అయినా, లేకపోతే కృప అయినా, ఏది అయినా అది నీ కర్మకి ఫలితంగా వస్తున్నదే అని చూస్తూ ఉంటాడే తప్ప దేనిని ఆపడు. కానీ నువ్వు బాధపడుతున్నప్పుడు, ఆర్తిగా పిలుస్తూ ఉన్నప్పుడు మాత్రం నిన్ను రక్షించడానికి, నీకు సహాయం చేయడానికి ఒక చైతన్యం అయితే ముందుకు వస్తుంది. ఆ వచ్చిన చైతన్యాన్ని స్థిరపరుచుకోవడం నీ చేతుల్లో ఉంటుంది. అది దైవతత్వంలో నువ్వు ఉండగలిగితే. సో కాబట్టి దేవుడు అన్ని చోట్ల ఉన్నాడా అంటే ఉన్నాడు, అన్ని చోట్ల లేడా అంటే లేడు. ఒకసారి మళ్ళీ ఒకసారి మన ఛానల్లో సెవెంత్ చాప్టర్లో ఫోర్త్ అండ్ ఫిఫ్త్ శ్లోకాస్ని వినండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అందరిలో పంచభూతాలు ఉన్నాయా? ఇది పంచభూతాత్మతో ఏర్పడిన శరీరమే అనుకుంటున్నామా? మరి అందరికీ ఒకే రకమైన రోగాలు ఉన్నాయా? మరి అందరికీ అలాగే తయారైతే అందరికీ ఒకే రకం రోగాలు ఉండాలి కదా, ఎందుకు ఉండట్లేదు? ఎందుకు తేడా ఉంది? ఎందుకు పరమాత్మ స్థితి అంటే ఆ స్వచ్ఛత లేదు. ఎక్కడైతే స్వచ్ఛమైన స్థితి లేదో అక్కడ పరమాత్ముడు స్థితముగా ఉండడు, కానీ ఉంటాడు, సాక్షిగా ఉంటాడు అని అర్థం అన్నమాట. ఇది ఈ రోజు శ్లోకం. కాబట్టి కాస్త మాట మీద అదుపు, మనసులో స్వచ్ఛత, అందరూ బాగుండాలి అని కోరిక, ఎవరిని ద్వేషించరాదు, ఎవరి మీద కక్ష తీర్చుకోరాదు. ఎందుకో మీకు ఇక్కడ ఒక మాట చెప్పేస్తాను. ఏంటి అంటే, ఎవరు చేసిన కర్మకు వాళ్ళ ఫలితం అనుభవించక తప్పదు, అవునా? నీ కర్మకు పుల్ స్టాప్ పెట్టాలనుకుంటే నువ్వు కక్ష తీర్చుకోవడం మానేస్తే చాలు. ఒక సెంటెన్స్ రాసి పుల్ స్టాప్ పెట్టాం, ఆ సెంటెన్స్ కంప్లీట్ అయిపోయింది. ఒక వాక్యం రాసి దానికి ఆ చివర పుల్ స్టాప్ పెట్టాం, దానికి కంప్లీట్ అయిపోతుంది. అయినప్పటికీ అని చెప్పి కింద మనం మళ్ళీ ఇంకొక సెంటెన్స్ రాసామనుకోండి, ఆ పై ఉన్న దానికి కింద దానికి కొలత. ఈ అయినప్పటికీ అనే మాట ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి ఆ కర్మ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంగ్లీష్లో దీన్నే లింకింగ్ వర్డ్స్ అంటారు. హవెవర్ అంటూ అయినా ఇలాగా కొన్ని, because అంటే నేను వాళ్ళని క్షమించగలనండి, కానీ ఈ కానీ పట్టుకున్న వాడి కర్మ కంటిన్యూ అవుతుంటుంది. ఈ ఆ నేను క్షమించేశాను, పరమాత్ముడు నాకు శిక్ష రూపనో శిక్షణ రూపంలోనో నాకు ఇలాంటిది ఒక సిచ్యువేషన్ నా జీవితంలో జరిగింది, నేర్చుకున్నా, అయిపోయింది, there ends the matter, నాకు సంబంధం లేదు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నువ్వు నేర్పింది నేర్చుకున్నానయ్యా, నాకు సంబంధం లేదని నువ్వు పులి స్టాప్ పెట్టావనుకో, కానీలు అనాలు పెట్టకుండా నువ్వు ఆ కర్మ నుండి బయటికి వస్తావు. కానీ కానీ అన్నావు అనుకోండి, So you are in that circle. అప్పుడు నీకు పరమాత్ముడు స్థిరం రాడు. నువ్వు ప్రతిదీ కర్మను అలాగా కట్ చేసుకుంటూ క్షమాభావంతో కనుక ప్రయాణం చేస్తూ ఉంటే నువ్వు చేయవలసిన పని నువ్వు చేయాలి. అయ్యో క్షమించేసాం, దిగులు పడిపోయి ఉన్నోళ్ళు నువ్వు చేయాల్సిన పని మానేసి దైవం లేడని చెప్పేసి అక్కడికి తిరిగి ఇక్కడ తిరిగి వీళ్ళు చేసి ఆ కొబ్బరికాయ కొట్టి ఈ కొబ్బరికాయ కొట్టి ఏదో సాధించాలి ఏదో చెయ్యాలని ఏం అనుకోకర్లా. మనస్సు ప్రశాంతంగా చేసి నీ పని నువ్వు రోజువారి పనులు చేసుకుంటూ మనస్సు అలజడి చెందినప్పుడల్లా ఇంకొంచెం గట్టిగా నామాన్ని చేస్తాము, ఇంకొక గంట ఎక్కువ ధ్యానం చేస్తూ నీ మీద నువ్వు కనుక శ్రద్ధ పెడితే ఆ పరమాత్ముడు నీలో ఉన్నాడని నీకు తెలియడానికి ఒక అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. ఎవరి మీద మనకి ద్వేషం, కోపం లేదా కసి లే ఏమంటారు ఆ రివెంజ్, వాళ్ళ మీద పగ తీర్చుకోవడం, ఇలాంటివన్నీ వదిలేయండి. ఎప్పుడైతే నువ్వు అది వదిలేస్తావో నువ్వు ముక్తిని పొందుతావు. అంతే, నువ్వు ముక్తిని పొందుతావు. కావాల్సింది నువ్వు ముక్తిని పొందడమా? లోకం మొత్తం ముక్తిని పొందాలి అంటే జ్ఞానం పంచడమే. పట్టుకునేది ఎవరు పట్టుకుంటే వాడు పొందడు, ఎవడు వదిలేస్తాడో వాడు ముక్తిని పొందుతాడు. కాబట్టి వదిలేయడం నేర్చుకోవాలి. సో ఇలా కనుక మనం ప్రయాణం చేయగలిగితే పరం పరమాత్ముడు స్థిరంగా మనలో మనం చూడొచ్చు అనమాట. క్షమించండి. అలాగా మనం ప్రయాణం చేద్దాం. ప్రతి కష్టాన్ని, ప్రతి బాధని, ప్రతి సుఖాన్ని, ప్రతి సంతోషాన్ని, ప్రతి భోగాన్ని, ప్రతి కీర్తిని సర్వత్రా త్యాగం చెయ్యండి. ఏది నీది కాదు, అది అప్పుడు అలాగా వచ్చేది పోయేది. అలా అని ఉన్నప్పుడు ఎంజాయ్ చేయండి, లేనప్పుడు హరే కృష్ణ మళ్ళీ వస్తుందని హ్యాపీగా ఉండండి. ఎక్కడుంటే అక్కడ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దీనికోసం హిమాలయాలు వెళ్ళక్కర్లేదు, గుడిలు ఎక్కర్లెక్క ఎక్కడికి వెళ్ళక్కర్లా. ఈ మనస్సు మీద స్థిరమైన భావన కలిగిస్తే చాలు, పరమాత్ముడితో నువ్వు ఉన్నట్టే. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.